హాయ్, హలో, అస్సలం అయికం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి మా నాన్న ఫోటో స్టార్టింగే పెట్టారు అనుకుంటున్నారా? మా నాన్న అయితే ఫోటోలకు ఇష్టపడ్డాడు. అందుకే ఎలాగో అలాగా అద్దాలు పెట్టేసి నా కొడుకు ఫోటో తీసేసరికి నేను అదే స్టార్టింగ్ పెట్టాను. ఇంకా పండగ రోజు బ్లాక్ అనమాట ఇది. వాళ్ళు నమాజ్కి అయితే వెళ్ళొచ్చారు. వాళ్ళకందరికీ దిష్టి తీసి ఇంట్లోకైతే పిలిచేటప్పుడు డబ్బు అడుగుతుంది మా వదిన. వాళ్ళైతే మా దగ్గర లేదన్నారు. మా నాన్న అయితే 100 ఇచ్చాడు. ఇంకా నా కొడుకు అయితే ఆట పట్టిస్తున్నాడు లేదనేసి. ఇంకా నా కొడుకు నా దగ్గరే 500 ఇప్పించుకొని ఇచ్చాడనమాట వాళ్ళ అత్తకి. అది ఇచ్చిన తర్వాత అది అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళాము. ఇంకా చెప్పాను కదా కుర్బానీ ఇస్తున్నామని. ఫస్ట్ నేనైతే నలుగు పెట్టాను, మళ్ళీ మా వదిన నలుగు పెట్టింది అనమాట, గంధం పూసింది. ఇంకా మళ్ళీ గంధం పూసేది అయిపోయినాక అలాలు అయితే చేసేసారు. అలాలు చేసిన తర్వాత ఇంకా భాగాలైతే కట్ చేస్తున్నారనమాట. గుండ్లు అవుతున్నారా ఏంటి అనుకుంటున్నారా? మనం కుర్బానీ ఇచ్చిన తర్వాత చర్మం తీసే లోపల గుండె అయితే కుర్బానీ ఇచ్చినందుకు చాలా మంచి అవుతుంది. అందుకనేసి నా కొడుక్కి నా తమ్మునికి గుండు చేయించాను అనమాట. గుండు చేయించిన తర్వాత ఇంకా అది భాగాలు వేసేయాలన్నమాట. ఇంటి భాగము, ఊరి భాగము, చుట్టాల భాగము అలా చేసేసి ఇంకా తీసుకెళ్తున్నాం అనమాట. మధ్యలో నా కొడుకు ఫోటో అయితే చేశానన్నమాట. సూపర్గా ఉన్నాడు అప్పుడు కొడుకు కోట్లో అనమాట. అది కొయ్య నుంచి తీసుకొచ్చాను. ఇంకా మేమైతే ఊర్లోకి వెళ్ళిపోయాం. నలుగురం ఉన్నాం కాబట్టి నలుగురం నాలుగు పక్కలకైతే వెళ్ళిపోయాం. మా అన్న కొడుకు నేనైతే కొంచెం దూరంగా వెళ్ళామన్నమాట. ఇంకా అందరూ వెళ్ళి అల్హమ్దుల్లా మంచిగా జరిగిపోయింది, అయిపోయింది. అక్కడ నుంచి తిరిగి ఇంటికైతే 5:30 5, 6కి అంతా వచ్చేసామన్నమాట. 6 ఓ క్లాస్కి అంతా వచ్చిన తర్వాత వాళ్ళైతే అసలు వీడియోలో రావడానికి ఇష్టపడలేదనమాట. నా కొడుకు నా తమ్ముడు ఇద్దరు గుండ్లు అయినారు కాబట్టి వాళ్ళైతే పిచ్చ కామెడీ, మేము రామ్ మేము రామ్ నీ యూట్యూబ్, మేము రామ్ మేము రామ్ నీ యూట్యూబ్లోని. అలా సరదాగా అయిపోయింది. అటు నుంచి చాయ్ తాగేసి అలా మేము ఊరు బయటికి వెళ్ళామన్నమాట. అలా వెళ్తే అక్కడ కలమంద అయితే కనిపించింది ఫ్రెండ్స్. సూపర్గా ఉండింది కలమంద. అక్కడ చిన్న వీడియో తీసుంటే మా అత్త ఒక అత్త వచ్చేసి ఏంది కలమంద కూడా పెట్టేసావా యూట్యూబ్లో అనింది. నేనన్నా ఇదే కలమంద కొయ్యట్లో ఉంటే మాత్రం పిచ్చగా అసలు పండగ చేసుకుంటారు అని చెప్పాను ఫ్రెండ్స్. నా వీడియోస్ అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫాలో చేయండి ప్లీజ్. మరీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా ప్లీజ్. అందరికీ బాయ్, మస్సలామా. కానీ మా నాన్న నా కొడుకు అయితే చెప్పాలి అంటే ఫస్ట్ టైం ఇలా ఫోటోలు దిగ.